Please like and subscribe. ఇంకా ఆషాఢ మాసం ఆఖరి రోజు రాత్రి ఇంకా దొంగచాటున వెళ్ళిన సీతను ఇంకా రామ్ కలుస్తాడు. రాముని రెడ్ హ్యాండెడ్గా పట్టుకునేందుకు జనార్దన్, గిరి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ విషయాన్ని ముందే పసిగట్టిన సీత ఇద్దరు మామలకు బుద్ధి చెప్పాలని చెప్పి అనుకుంటుంది. ఇంకా వాళ్ళ దగ్గరికి వచ్చే వరకు వేచి చూసి ఇంకా దొంగలను గట్టిగా అరుస్తూ దుప్పటి కప్పి ఇంకా కొడుతూ ఉంటుంది. వచ్చింది ఇంకా వాళ్ళ నాన్న వాళ్ళ బాబాయ్ అని తెలియక ఇంకా రామ్ కూడా ఇంకా కొడుతూ ఉంటాడు. దొంగలు వచ్చి మూడ్ చెడగొట్టారని చెప్పి ఇంకా తిట్టుకుంటూ ఉంటాడు. అయితే ఇంకా రేపటితో ఆషాఢం అయిపోతుందని ఇద్దరు ఇంట్లోనే కలవచ్చని చెప్తుంది సీత. ఇంకా దెబ్బలు తిన్న జనార్దన్, గిరి ఇంటికి వస్తుంటే అప్పుడే వచ్చిన మహాలక్ష్మి వాళ్ళు ఏం జరిగిందని అడుగుతారు. జరిగిన విషయాన్ని ఇంకా జనార్దన్ చెప్తాడు. చెప్పిన ఒక్క పని కూడా సరిగ్గా చేయరాదా అని చెప్పి ఇంకా కోప్పడుతుంది. అసలు రామ్ ఇంట్లో ఉన్నాడో లేదో అనే అనుమానంతో బెడ్రూమ్కి వెళ్ళి చూస్తారు. ఇంకా అక్కడ రామ్ ఉండడాన్ని చూసి షాక్ అవుతారు. ఇంకా రేపటితో ఆషాఢం అయిపోతుందని ఇప్పుడే ఇన్ని చేసిన సీత ఒక్కసారి ఇంటికి వచ్చిందంటే ఇంకెన్ని చేస్తుందో అని చెప్పి ఇంకా భయపడుతూ ఉంటారు. ఇంకా ఇంట్లో వాళ్ళంతా ఇంకా మహాలక్ష్మి వాళ్ళకి ఇంకా భరోసా ఇస్తుంది. సీత ఎప్పటికీ ఇంటికి రాకుండా చేస్తాను అని ఇంకా వాళ్ళకి ధైర్యం చెప్తుంది. ఇంకా ఉదయాన్నే సీత ఉంటున్న ఇంటికి ఇంకా పోలీసు వాళ్ళు వస్తారు. రోజు ఎవరో వ్యక్తి మీ ఇంటికి వచ్చి న్యూసెన్స్ చేస్తున్నాడని కాలనీ వాసులు కేసు పెట్టారు అని చెప్పి ఇంకా పోలీసు వాళ్ళు అంటారు. ఇంకా సీతను అరెస్ట్ చేయాలని పోలీసు వాళ్ళు అంటారు. ఇంకా వాళ్ళతో వచ్చిన వ్యక్తిని కూడా అరెస్ట్ చేయమని ఇంకా సీత డిమాండ్ చేస్తుంది. ఇంకా కాలనీ వాసులందరూ అవును అని చెప్పి అంటారు. ఇంకా ఇంతలో సీతను శాశ్వతంగా పుట్టింటికి పంపించే ప్లాన్ వేస్తానని ఇంకా మహాలక్ష్మి సంతోషిస్తూ ఉంటుంది. ఇంకా ఆ విషయాన్ని ఇంట్లో వాళ్ళకి చెప్తుంది. ఇంకా ఇంతలో పోలీసులు రామ్ కోసం ఇంకా వస్తారు. ఇంకా ఇంట్లో వాళ్ళంతా కంగారు పడుతూ ఉంటారు. ఇంకా ఇంట్లో రాముని పోలీసులు తీసుకువెళ్తారు. రామ్తో పాటు మిగతా వాళ్ళు కూడా ఇంకా ఏం జరిగిందని ఇంకా పోలీసులు ఎందుకు వచ్చారని అడుగుతూ ఇంకా బయటికి వస్తారు. మళ్ళీ సీత ఏం చేసిందని కోపంతో ఉంటారు ఇంట్లో వాళ్ళంతా. ఇంకా జరిగింది మొత్తం ఇంకా కాలనీ వాళ్ళు చెప్తారు. ఇంకా అవును సీతను అరెస్ట్ చేయాలని మహాలక్ష్మి కూడా అంటుంది. రోజు నా దగ్గరికి వచ్చేది రామ్ అని ఇంకా సీత చెప్పడంతో అది చూసి షాక్ అవుతారు అందరూ. ఇంకా ప్రూఫ్ ఏంటని మహాలక్ష్మిని నిలదీస్తుంది. అయితే అతను వచ్చేటప్పుడు వీడియో రికార్డ్ చేశామని ఇంకా ఇంట్లో వాళ్ళు చెప్పడంతో మహాలక్ష్మి షాక్ అవుతుంది. ఇంకా ఎందుకు రోజు వస్తున్నావని రాముని కాలనీ వాళ్ళంతా పోలీసులు నిలదీస్తూ ఉంటారు. సీత నా భార్య అని చెప్తుంటే ఇంకా మహాలక్ష్మి వద్దని చెప్పి అంటూ ఉంటుంది. అలా చెప్పొద్దని చెప్పి అడ్డుకుంటుంది. ఇలా చెప్తే నా పరువు పోతుందని అంటుంది. అవసరమైతే బెయిల్ ఇప్పిస్తానని జైలుకి వెళ్ళమని కూడా సలహా ఇస్తుంది. ఇంకా కాసేపు తడబడిన రామ్ చివరకు సీతే నా భార్య అని చెప్తాడు. ఇంకా అందరూ షాక్ అవుతారు. సీత తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని కూడా చూపిస్తుంది. అయినా పోలీస్ వాళ్ళు కాలనీ వాళ్ళు నమ్మరు. తప్పించుకోవడానికి ఇద్దరు డ్రామా ఆడుతున్నారు అని అంటారు. నమ్మకమైన వాళ్ళు చెప్తే ఓకే అంటారు. కుటుంబ సభ్యులంతా రామ్ సీత భార్య చెప్పినా ఎవరు నమ్మరు. మహాలక్ష్మి చెబితే మాకు నమ్మకంగా ఉంటుందని అంటారు. రోడ్డుపై నిలబడ్డ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం కంటే కాలనీలో పరువు పోవడం మంచిదని ఒప్పుకోమని ఇంకా మహాలక్ష్మిని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా అందరి ఒత్తిడితో ఇంకా సీత నా కోడలని అందరి ముందు ఇంకా మహాలక్ష్మి ఒప్పుకుంటుంది. సీతే రామ్ భార్య అని చెప్తుంది. సీత సంతోషిస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.